షెడ్యూల్ కులాలపై అత్యాచారాలు, దాడుల కేసులను త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ చైర్మన్ anand prakash పోలీసుల అధికారులను ఆదేశించారు. నిడదవోలు జిల్లా పరిషత్ అతిథి గృహంలో షెడ్యూల్ కులాలపై అత్యాచారాలు, దాడుల కేసుల విషయంలో తీసుకున్నటువంటి చర్యలపై పోలీసులు అధికారులతో ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో షెడ్యూల్ కులాలపై అత్యాచారాలు, దాడులకు సంబంధించి డెబ్బై ఐదు కేసులు పెండింగ్లో ఉన్నాయని, వీటిలో నలభై కేసులకు సంబంధించి ఛార్జిషీట్ ఫైల్ చేశారని, ముప్పై ఐదు కేసులు వివిధ దశలలో పెండింగ్లో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ joint director Madhusudan Rao, D C R B circle inspector D Prasad Kumar, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఎవరైతే క్రిస్టియానిటీని స్వీకరిస్తారో దళితుల్లో వారికి రిజర్వేషన్ వర్తించదని ఒక దుర్మార్గమైనటువంటి ఆర్డర్ని తీసుకొచ్చారు. అది దురదృష్టవశాత్తు ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం మత స్వేచ్ఛ హక్కు ఉంది. సో ఎవరికి నచ్చిన మతాన్ని వారు స్వీకరించే అధికారం, హక్కుని రాజ్యాంగం కల్పిస్తున్నప్పటికీ కూడా మరి కొంత దురుద్దేశపూర్వకంగా ఇవాళ దళితులు ఉన్నటువంటి క్రైస్తవ స్వీకరించిన వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వకపోవటం మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎస్సీ కమిషన్ కూడా ప్రభుత్వం సిఫార్సు చేస్తూ ఉంది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపడం జరిగింది, దళిత క్రైస్తవులు ఉన్నటువంటి వారికి ఎస్సీ జాబితాలు కొనసాగించమని. కానీ ఆనాటి నుంచి ఈనాటి పాలకులు పట్టించుకోకపోవడంతో లక్షలాది మంది దళిత క్రైస్తవులు ఇప్పటికీ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ విషయం రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. మా ఎస్సీ కమిషన్ కూడా మా సలహా కానీ సూచనలు కానీ అడిగారు. మేము తప్పకుండా దీని మీద ఒక అంగీకారానికి వచ్చి మేము నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా సిఫార్సు చేస్తూ ఉన్నాం. ఏదేమైనా సరే ఈ దేశంలో బౌద్ధులు కానీ, సిక్కులు కానీ, జైన్లు కానీ వారు మతాలు తీసుకున్నప్పుడు వారి క్యాస్ట్ అట్లా ఉంటుంది, రిలీజన్ మారుతుంది తప్ప క్యాస్ట్ మారట్లా. ఈవెన్ ఈ రాష్ట్రంలో ఎస్టీలు కూడా షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు మరి క్రైస్తవులు మారితే వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ అలాగే ఉంటుంది, ఎస్టీలు కానీ కొనసాగుతున్నారు. దురదృష్టం దళితుల్లో మాత్రం క్రిస్టియన్లోకి వస్తే వాళ్ళ క్యాస్ట్ మారిపోతూ ఉంది. ఎక్కడ కూడా క్యాస్ట్ మారకూడదు, రిలీజన్ మారినంతరాన్ని క్యాస్ట్ పొజిషన్ అలాగే ఉండాలని మరి జనమంతా కోరుతున్నారు. కాబట్టి ఈ దళితుల యొక్క ఆ కోరికని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మరి నెరవేరుస్తున్న ఆశాభావంతో దళితులందరూ ఉన్నారు. వారి పక్షాన్ని కూడా ఎస్సీ కమిషన్ ఉంటుంది. త్వరలోనే క్రైస్తవులందరూ కూడా మంచి శుభవార్త వింటారని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను.
అలానే మరి బేడా బుడగ జంగాలో గతంలో కూడా ఎస్సీ సర్టిఫికేట్ తీసుకునేవారు. ఇవాళ వారికి రెండు వేల నాలుగు నుంచి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. సో ఆ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉదారంగా ఉంది. తప్పకుండా వారిని కూడా పరిశీలించమని ఎస్సీ కమిషన్ కోరారు. ఇప్పటికే వివిధ కమిషన్లు వేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ కమిషన్లు కూడా పరిశీలించాం. ఆ విషయంలో కూడా ఒక క్లారిటీకి వచ్చి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సిఫార్సు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నేషనల్ జా ఎస్సీ కమిషన్కి త్వరలోనే ఒక సిఫార్సు చేస్తూ ఉన్నాం. ఆ వాళ్ళ విషయంలో కూడా మరి కమిషన్ కానీ ప్రభుత్వం కానీ వాళ్ళ డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ కూడా తీరుస్తాం. అలాగే ప్రభుత్వాన్ని కోరాం మేము, ఎక్కడా కూడా బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీగా ఉండకూడదు.